నమస్కారం, welcome to I dream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Avinash Das గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, కోరికలు ప్రతి ఒక్కరు కూడా అంటే భగవంతుని అందరూ కోరికల కోసమే పూజిస్తారని చెప్పలేం, కానీ కొంతమంది ప్రత్యేకించి పలానా కోరిక ఉంది, ఈ దేవుడి దగ్గరికి వెళ్తే ఈ కోరిక నెరవేరుతుంది, ఇలాంటివి నమ్ముతుంటారు. ఖచ్చితంగా కోరికలు అయితే కోరుకుంటూనే ఉంటారు, ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది కదా. అయితే నిజంగా కోరికలు తీరాలి అంటే ఏ రకంగా భగవంతుని మనం వేడుకుంటే బాగుంటుంది అంటారు?
కోరికలు అని ప్రతి మనిషికి ఉంటాయి, కానీ కోరికను మనము ఎలా కోరుకోవాలి అనేదే సబ్జెక్ట్.
అవును.
సో బేసిక్గా కోరికలు మూడు రకాలు ఉంటాయి, కానీ ఫస్ట్ నేను చెప్పేస్తాను, తర్వాత జిస్ట్ లాస్ట్లో చెప్దాం.
Okay.
First A grade, B grade, C grade అనుకోవచ్చు. Gold, silver, bronze. అంటే ఫస్ట్ మనం సి గ్రేడ్ కోరికలు అందాం. సి గ్రేడ్ అంటే ఇంకా ఈ అసలు
అంటే వర్త కాదా ఈ కోరికనా, విలువైనవా కావా, కోరికలో న్యాయం ఉందా లేదా, ఇలానా మూడు డివైడ్ ఎలా?
కాదు, అసలు మనుషులు ఎలా కోరుకుంటారు? మూడు రకాలుగా కోరుకుంటారు.
ఓకే.
మామూలు మనిషి ఎలా కోరుకుంటాడు, ఒక మాదిరిగా ఉన్న మనిషి ఎలా కోరుకుంటాడు, ఒక గొప్ప స్థాయిలో ఉన్న ఒక ఆత్మజ్ఞానం ఉన్న మనిషి ఎలా కోరుకుంటాడు. ఫస్ట్ సి గ్రేడ్ అంటే థర్డ్ డివిజన్. ఆ మనిషి ఎలా కోరిక కోరుకుంటారు అంటే, దేవుడి దగ్గరికి వెళ్ళి నాకు కారు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు వాచ్ కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని కోరుకుంటారు. అది కూడా ఎలా ఎక్కడికి వెళ్తారు దానికోసం? తిరుపతికి వెళ్తారు, కాశీకి వెళ్తారు, గానుగాపూర్కి వెళ్తారు, జ్యోతిర్లింగాలు అన్నీ విజిట్ చేస్తారు, కామాఖ్యకి వెళ్తారు, వెళ్ళి చెప్తారు.
అవును.
మళ్ళీ వీళ్ళు తెలివితేటలు చూడండి, ఎక్కడికి వెళ్ళాలని బాగా తెలుసు,
<laughs> ఎక్కడ ఏ కోరిక మొక్కుకోవాలనా?
ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని ఏం అడగాలి కూడా బాగా తెలుసు.
అంతే.
వెంకటేశ్వర స్వామిని డబ్బు అడుగుతారు, గానుగాపూర్ వెళ్ళి మంచి బుద్ధి కావాలి అని అడుగుతారు.
<laughs>
సో శివుడిని వెళ్ళి, శివుడు భోలా శంకర్ కాబట్టి ఇచ్చేస్తాడు ఏదైనా, కాబట్టి అన్నీ అడిగేస్తారు.
అవును.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, సరే థర్డ్ డివిజన్ ఓకే, ఇది తప్పేం కాదు, మనిషి అన్నాక కోరికలు ఉంటాయి, ఉంటాయి లేవా?
సహజం.
ఎవరికైనా కోరిక అనేది ఉంటుంది. మనిషి అన్నాక భూమి మీద ఏవో కోరికలు ఉంటాయి కదా.
అవును.
ఇల్లు కొనాలి, స్థలాలు కొనాలి, ఒకడు కారు కొనాలి, ఒకడు హెలికాప్టర్ కొనాలి, ఒకడు ఎమ్మెల్యే అవ్వాలి, ఒకడు ఎంపీ అవ్వాలి, నా ఎగ్జామ్ రాస్తే పాస్ అవ్వాలి అని రకరకాల కోరికలు ఉంటాయి.
అవును.
ఇది థర్డ్ డివిజన్ బేసిక్గా. ఇప్పుడు వాడి గురించి వాడు మాత్రమే కోరుకుంటాడు.
ఇప్పుడు సెకండ్ డివిజన్ కోరికలు, సెకండ్ డివిజన్ అంటే కొంచెం పర్లేదు, వీళ్ళు ఒక మాదిరిగా మరీ అంత కమర్షియల్గా లేరు. అంతే. ఇప్పుడు థర్డ్ డివిజన్ అంటే దేవుడితో డైరెక్ట్ వ్యాపారం ఏం కాదు.
ఓకే.
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నేను కొబ్బరికాయ కొట్టాను, అన్నీ చేశాను, ఈ పూజ చేశాను, ఆ పూజ చేశాను. జనరల్గా జనాలు అసలు ఎలా ఉంటారంటే మాల వేస్తారు తెలుసా మీకు? మాల వేసి తర్వాత నా పూజ ఫలితం అవ్వలేదు, ఫెయిల్ అయింది అంటారు.
అంటే వాళ్ళ మనసులో ఏదో సంకల్పం, కోరికతో చేశారు.
మన మనసులో ఏదో సంకల్పం పెట్టుకొని చేస్తారు, మళ్ళీ మాలేస్తారు, దీక్ష పెడతారు, కానీ కోరిక అవ్వదు.
ఎందుకు అవ్వదు మరి?
అవ్వదండి. అదే చెప్తున్నా, ఇప్పుడు ప్రతి దానికి ఒక టైం అనేది ఫిక్స్ అయిపోయి ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ఒక దీక్షగా ఉన్నామంటే ఒక గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి మనిషికి. నాకు ఈ జన్మనిచ్చావు, thank you so much,
కృతజ్ఞత తెలపాలి.
నేను ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటాను, మీరు ఏదైనా ఇస్తే హ్యాపీగా తీసుకుంటాను. బేసిక్గా ఇది మనిషి ఇలా ఉండాలి.
ఓకే.
కానీ వీడు వ్యాపారం చేస్తూ ఉంటాడు, నాకు ఇది కావాలి, ఇది కావాలి, మళ్ళీ దీక్ష మాలేస్తారు. చాలామంది 1000లో ఒక్కడికి తప్ప అందరికీ ఫెయిల్ అవుతుంది.
అవును.
మళ్ళీ రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం వేస్తారు, ఐదో సంవత్సరం వేస్తారు. అది తప్పు కాదు, చాలా మంచిది అది. దీక్ష అనేది స్పిరిచువల్గా చాలా స్ట్రెంగ్త్ వస్తుంది.
ఓకే.
కానీ కోరిక కోరుకోకూడదు అంట, వాళ్ళ ఒక వెనకాల ఒక వ్యాపారం ఉంటుంది,
సరే, కోరిక ఎట్లా నెరవేరదు? ఈ మాలేసినందుకు రావాల్సిన ఫలితం అయితే వాళ్ళకి దక్కుతుందా? అంటే భక్తిపూర్వకంగానే చేస్తున్నారు కదా!
దక్కుతుంది, కానీ దానికి టైం ఉంటుంది ప్రతిదానికి.
ఓకే.
ఇప్పుడు అతనికి 3 సంవత్సరాల తర్వాత ఒక కార్ వస్తుంది. ఇప్పుడు ఇతను దీక్ష చేస్తాడు కదా, మంచి కార్ వస్తుంది. కానీ వీడేంటంటే నాకు ఇప్పుడే వచ్చేయాలి, ఇప్పుడే నేను కారు కొనేయాలి, ఇప్పుడే నాకు జాబ్ వచ్చేయాలి. వీడికి 3 సంవత్సరాల తర్వాత జాబ్ యోగం ఉంది, 3 సంవత్సరాల తర్వాత వాహన యోగం ఉంది. కానీ వీడు ఇప్పుడే మాలేసేసుకొని వెనకల ఇలా వ్యాపారం అన్నమాట, కొబ్బరికాయలు కొట్టాను, అంత దూరం నుంచి వచ్చాను, నాకు ఇచ్చేయండి అంతే కదా మనిషి అన్నాక.
<chuckles> <chuckles> అంతే.
గుడి గుడికి వెళ్తాడు, కోరికలన్నీ లిస్ట్ చెప్పేస్తాడు. అబ్బా మామూలుగా చెప్పాడండి, ఒక రేంజ్లో చెప్తాడు, పెద్ద షాపింగ్ లిస్ట్ అన్నట్టు మొత్తం ఉంటుంది ఆడది.
మీరు విన్నట్టున్నారు ఎప్పుడో.
వింటూనే ఉంటాం, అడుగుతూనే ఉంటారు జనాలు.
<chuckles> ఓకే.
అసలు మా కూతురు పెళ్ళి అయిపోవాలి, వయసుతో సంబంధం లేదు, వాడికి 70 ఉండని 99 ఉన్నా కూడా కోరికలు ఉంటాయి. మళ్ళీ నేను వచ్చే జన్మ రాజుగా పుట్టాలి, ఇలాంటివి కూడా ఉంటారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ప్రతి మనిషి కోరిక కోరుకుంటాడు, కానీ వ్యాపారం చేయకూడదు కదా దేవుడితో.
అవును. అవును.
సరే, ఇప్పుడు థర్డ్ డివిజన్, ఇప్పుడు సెకండ్ డివిజన్ కోరికల గురించి మాట్లాడదాం. సెకండ్ డివిజన్ వీళ్ళు కొంచెం తెలివి ఉన్నోళ్ళు, కొంచెం స్పిరిచువల్గా స్ట్రాంగ్ ఉన్నోళ్ళు. వీళ్ళు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మనం ఉండాలి.
నేను ఒక్కడనే ఇల్లు, నాకు ఒక్కడికే కారు వద్దు, అందరికీ కారు ఇవ్వు, అందరికీ ఇల్లు నువ్వు.
స్వార్థం లేని కోరిక.
స్వార్థం లేని కోరిక, అందరూ బాగుండాలి, నేను బాగుండాలి.
అంతే.
అంటే నాకు కారు కావాలి, నాకు ఇల్లు కావాలి, వాళ్ళకు కూడా ఇవ్వు అని.
అంతే.
ఇటు సెకండ్ డివిజన్ కొంచెం ఆత్మజ్ఞానం, పూర్వజన్మ నుంచి మంచి వాసనలతో ఈ భూమి మీద పుట్టినోడు, పర్లేదు అనొచ్చు.
బెటర్. ఓకే.
ఒక రకంగా చాలా బెటర్ అసలు యాక్చువల్గా ఇలా ఉంటే లైఫ్ చాలా సక్సెస్ ఉంటుంది లైఫ్లో.
ఓకే.
కొంతమంది అయితే నేను ఒక్కనే బాగుండాలి, వేరే వాళ్ళు నాశనం అయిపోవాలి అంటారు.
అవును.
చాలామంది ఉంటారు, వాడు నాశనం అయిపోవాలి, అవ్వకపోతే నేను వాడు కాళ్ళు లాగేస్తా అని ఉంటారు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఉంటారు. 100లో 99 మంది అలానే ఉంటారు.
హా!
ఒక్కరు ఇద్దరు ఇలా అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. థర్డ్ అయిపోయింది, సెకండ్ అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ డివిజన్. వీళ్ళు బుర్రున్నోళ్ళు.
హ్మ్.
ఎప్పుడైనా కోరిక గుర్తుపెట్టుకోవాలి, వేరే వాళ్ళ గురించి కోరుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనకు ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో దేవుడు ఆల్రెడీ రాసి పెట్టేశాడు. నువ్వు ఇంక అడిగేది ఏందిరా? అడిగితే ఇస్తాడా?
హ్మ్.
ఇస్తాడా? అడిగితే టైం రావాలి, వస్తుంది.
టైం రావాలి.
నువ్వు వేరే వాళ్ళ గురించి కోరుకో.
హ్మ్.
ఎప్పుడైనా మీకు కోరిక ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు విజిత, మీకు కోరిక ఉందండి, వేరే వాడిని అరే నీ ప్రేయర్లో ఆరాధన చేస్తావు కదా, నా గురించి కోరుకోరా అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అది చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది.
ఓహ్!
మీరు కోరిక కోరుకుంటే 10% స్ట్రెంగ్త్. అతను మీ గురించి చేశాడు అనుకోండి 90% ఉంటుంది.
హ్మ్. ఓకే.
దేవుడి గురించి ఆలోచించి అరే ఓకే కొంచెం ముందే ఇచ్చేద్దామని ఆలోచిస్తున్నాడు.
అంటే పక్కవారి గురించి ఆలోచిస్తున్నారు.
వీడెవడో మంచోడే ఉంటాడు, మంచోళ్ళలాగే ఉన్నాడు, వీడి గురించి వేరే వాడు ఆలోచిస్తున్నాడు.
హ్మ్. కొంచెం మంచివాళ్ళలానే ఉన్నాడు. హ్మ్.
మనం కూడా యాక్చువల్గా పక్కనోడు బాగుండాలని కోరుకోవాలి.
అవును.
ఒక సింపుల్ లాజిక్ అంటే మన చుట్టుపక్కల అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం కదా, పాయింటా కదా?
హ్మ్. కరెక్టే అండి.
శాస్త్రాల్లో కూడా ఇదే రాస్తుంది, మన గురించి మనం ఎప్పుడు కోరిక కోరుకోకూడదు, పక్కనోడి గురించి కోరుకోవాలి.
అప్పుడు మన గురించి కోరుకునే వాళ్ళు గూడా ఉండాలిగా మరి.
అదే చెప్తున్నానండి, మీరు ఆటోమేటిక్ కోరుకోండి, దేవుడు అన్ని ఇచ్చేస్తాడు మీకు.
హ్మ్. ఓకే. అవసరం లేదింకప్పుడు.
మీరు ఒకరికి సహాయం చేస్తే,
హ్మ్.
ఆటోమేటిక్ దేవుడు మీకు సహాయం చేస్తాడు.
ఓకే.
మీరు మీ గురించి కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళ గురించి, మీ సొసైటీ గురించి, అందరి గురించి కోరుకోండి.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ బాగుండాలి, ఇక్కడ రోడ్లు బాగుండాలి, వర్షాలు కరెక్ట్గా పడాలి, రాజకీయ నాయకులు కరెక్ట్గా ఉండాలి, సినిమా వాళ్ళు కరెక్ట్గా ఉండాలి, పీస్ అండ్ హార్మనీ ఉండాలి సొసైటీలో.
ఓకే. హ్మ్.
అది కాకుండా నేను ఒక్క నా గురించే కోరుకుంటారు, నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అందరి గురించి అనవసరం అనమాట వాడికి.
హ్మ్. ఆ!
అలా ఉండకూడదు. ఎప్పుడైనా వేరే వాళ్ళ గురించి కోరుకోవాలి, మన గురించి అసలు కోరుకోకూడదండి.
హ్మ్. ఓకే.
మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఏది జరిగినా యాక్సెప్ట్ చేయడానికి రెడీ ఉండాలి, ఏది వచ్చినా దేవుడి ప్రసాదం లాగా స్వీకరించాలి.
హ్మ్. ఓకే.
అస్సలు కోరిక అనేది ఉండకూడదండి. ఏ రోజు కోరిక అనేది మొదలైందో బాధ
హ్మ్. తీరలేదని.
బాధ మొదలవుతుంది, మామూలుగా ఉండదు, అది సూపర్ ఉంటుంది, ఏడిపిస్తుంది.
<chuckles> అవును.
అది ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది అని ఎదురు చూడాలి, పీక్కొని తింటుంది అది.
ఎదురు చూడాల్సొస్తది. హ్మ్.
ఆశ లేదు, బాధ లేదు.
హ్మ్.
ఆశ ఉంటే మనిషి వేదన, బెంగ.
హ్మ్.
ఆశ లేకుండా బతుకు, ఎంత ఉంటే అందులో అంతలో బతుకు.
హ్మ్.
తినడానికి తిండి ఉందా పర్లేదు తిను, ఉండడానికి ఇల్లు లేదు పర్లేదు రోడ్డు మీద ఉండు.
ఓకే. హ్మ్.
Be happy with what you have. బంగ్లాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, happy, be happy with what you have. Nothing is permanent.
అవును.
రేపు ఏముంటుందో ఏముండదో మనకు తెలీదు, ఏ మనిషి ఉంటాడో కూడా తెలీదు, గ్యారంటీ లేదు.
తెలీదు. అవును. గ్యారంటీ లేదేది.
ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని నన్నైనా అందరూ వదిలేసి వెళ్ళిపోవచ్చు, చెప్పలేం, ఏమైనా జరగచ్చు.
అంతే. అవును.
ఏమి ఆశ వద్దు, ఏ బాధ వద్దు, ఏ దుఃఖం వద్దు, ప్రేమ కూడా వద్దు.
హ్మ్. హ్మ్.
ప్రేమ కూడా వద్దు. Just give and take respect.
అంతే.
భార్య భర్త కూడా స్టార్టింగ్ లవ్ ఉంటుంది, నెక్స్ట్ స్టేజ్ రెస్పెక్ట్కే వెళ్ళిపోతుంది.
అవును.
ఎప్పుడైనా రెస్పెక్ట్ ఉండాలి. ఇంకోటి పెద్దగా ఆశించొద్దు, వాడు ప్రతిసారి రెస్పెక్ట్ ఇస్తాడు, ప్రతిసారి ప్రేమిస్తాడు అని. ఈ వైఫ్ అండ్ హస్బెండ్లో చూస్తుంటే వైఫ్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది.
అవును.
అలా ఉండకూడదండి. హస్బెండ్ అయినా వైఫ్ అయినా రెస్పెక్ట్ ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. Expect, don't never expect. మీరు ఏదైతే అనుకోరో అదే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అదే జీవితం. అదైతే రాసిస్తా.
ఓకే.
ఇంకోటి, మీరు ఏదైతే అనుకుంటారో నిజంగా ఆలోచనలో నేను ఇది అవ్వాలి అది అవ్వాలి, అది అవ్వరు. యాక్చువల్గా మీరు ఎంత పని చేస్తారో ఆ రిజల్ట్ వస్తుంది. మనం అనుకుంది ఎప్పుడు అవ్వదు, మనం ఎంత పని చేస్తున్నామో ఆ రిజల్ట్ వస్తుంది.
ఓకే.
మన పని మనకు రిజల్ట్ చూపిస్తుంది, మన ఆలోచన మనకు రిజల్ట్ చూపించదు.
అవును.
ఆలోచన ప్రతి ఒక్కరు చిరంజీవి, రష్మిక మందాన అనుకుంటారు, కానీ రియాలిటీ వేరు.
అవును.
మన పని ఎట్లా ఉందో మనకు ఆ రిజల్టే వస్తుంది. నువ్వు ఏమైతే ఎతుక్కుంటూ వెళ్తావో నీకు అదే దొరుకుతుంది. అంటే నీకు ఇప్పుడు దాకా ఏదైతే దొరికిందో అది నువ్వు ఎతుక్కుంటూ వెళ్తున్నావు అని.
అంటే ఆలోచన వచ్చినా అది ఆచరణలో పెట్టి మనకు కరెక్టా కాదా చూసుకుంటే వర్కౌట్ అవుతుంది.
అది ఆ రియాలిటీలో ఉండాలి కదా. మాయలో ఉంటారు, దేవుడి దగ్గరికి వెళ్ళి ఏవేవో పిచ్చి కోరికలు, నాకు బెంజ్ కారు కావాలి, నాకు ఆ కోకాపేటలో డూప్లెక్స్ విల్లా కావాలి, దాని పక్కన ఒక స్టూడియో కూడా ఇచ్చేయండి కుదిరితే వీడియోలు చేసుకోవడానికి, దాని పక్కన ఒక రిసార్ట్ కూడా కట్టిస్తా, ఒక 5 స్టార్ హోటల్ కూడా పెడదాము హోటల్ లాంటిది ఎక్కడ లేనంతగా.
వీడియోలు చేసుకోవడానికి,
నేను అంటే ఓవర్ నైట్లో వాడు కోటీశ్వరుడు అయిపోవాలి.
అంటే గాల్లో మేడలు కట్టినట్టు ఒక్క రోజులో కోటీశ్వరుడు.
గాల్లో మేడలు కట్టినట్టు కలలో కళ కళ, ఇంకా 3-4 కళలు వేసుకుంటాడు వాడు. కళలో కళ, మళ్ళీ దాంట్లో కళ, ఇంకా కళలే కళలు. అడిగి రియాలిటీ ఏముండదు అనమాట. రియాలిటీ యాక్చువల్గా పొద్దున్న లేస్తే ఆఫీస్కి వెళ్ళాలి 9ంటికి, అది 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 మర్చిపోతాడు, హ్యాపీగా పడుకుంటాడు. ఇదే ఆనందంగా ఉండడానికి బాగుంది, కానీ రియాలిటీ అయితే ఇది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ ఆశలు ఇవన్నిటికీ దూరంగా రియాలిటీలో ఏ ఆశ లేకుండా హ్యాపీగా ఉండాలి.
ఓకే.
ఎంత ఆశ ఉంటే మనిషికి అంత ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఎప్పుడైనా వేరే వాళ్ళ గురించి కోరుకోండి.
ఓకే.
మీరు ప్రకృతిని, మనిషిని ప్రేమిస్తే ప్రకృతి దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీకు అన్నీ ఇస్తాడు. మీరు మిమ్మల్ని ప్రేమించారనుకోండి ఏమి ఇవ్వడు.
ఓకే.
ఇంకా చాలా పెద్ద ప్రాబ్లం ఈ రోజుల్లో ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవట్లేదు. ఎందుకంటే నన్ను ఎవడు కంట్రోల్ చేసేవాడు ఉండకూడదు అని చాలామంది ఉన్నారు.
ఉన్నారా?
చాలామంది ఉన్నారు పెళ్లి చేసుకున్న వాళ్ళు, నన్ను ఎందుకు కంట్రోల్ చేసేది అని చాలామంది ఉన్నారు, చేసుకోవట్లేదు కూడా చూస్తున్నా.
ఓకే.
అడ్జస్ట్మెంట్ అండ్ కాంప్రమైజ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళే పెళ్లి చేసుకుంటారు, వాళ్ళకే సక్సెస్ వస్తుంది. లేదంటే ఇండివిజువాలిటీ ఎక్కువ ఉంది, ఈగో ఒకటి ఉందంటే ఒంటరిగానే మిగిలిపోతారు, లేదా డైవర్స్ అవుతుంది.
మిగిలిపోతారు. అంతే.
అడ్జస్ట్ అవ్వాలి, కాంప్రమైజ్ అవ్వాలి. మన కోరికల దగ్గరకు వచ్చేస్తే ఎప్పుడైనా వేరే వాళ్ళ గురించి కోరుకోవాలి,
అంటే ఎదుటి వారి మంచిని కోరుకుంటే మనకు అంత మంచి జరుగుతుంది.
మనకు అంత మంచి జరుగుతుంది. వాడికి కారు రావాలని కోరుకుంటే మీకు కారు వస్తుంది, వాడికి ఇల్లు రావాలని కోరుకుంటే మీకు ఇల్లు వస్తుంది.
ఓకే.
నాకు ఇది రావాలని కోరుకోకూడదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
మీ చేతికి స్వీట్ బాక్స్ వచ్చిందంటే ఫస్ట్ స్వీట్ మీరు తినకూడదు.
ఓకే.
ఫస్ట్ అందరికీ పనిచేయాలి, లాస్ట్ స్వీట్ మీరు తినాలి.
ఓకే.
గుర్తుపెట్టుకోవాలి. 5 మెంబర్స్ ఉన్నారు, 4 చైర్స్ ఉన్నాయి, 5 మెంబర్స్ 4 చైర్స్, మీరు ముందే వెళ్ళి కింద కూర్చోవాలి.
ముందే
ముందే ఫస్ట్ వెళ్ళి కింద కూర్చోవాలి. అదే దేవుడు చూసేది, వీడు వేరే వాళ్ళ కోసం ఎంత దాకపోతున్నాడని.
తగ్గుతున్నారా లేదా?
వేరే వాళ్ళ ప్రేమ అది.
Respect ఇస్తుంది.
It is for others. That is what you have to learn. So ఇది వేరే వాళ్ళ కోసం బ్రతకాలి, వేరే వాళ్ళతో బాగా మాట్లాడాలి, వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి, అది గుర్తుపెట్టు. అలా ఉంటే ఎప్పుడైనా బాగుంటుంది.
ఓకే. ఎదుటివారి మంచిని కోరుకోవాలి, ప్రకృతిని కాపాడాలి, మనం ఎప్పుడూ న్యాయ మార్గంలో మంచి బుద్ధితో ఉండాలి.
ఎస్,
thank you అండి, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you అండి, thank you so much.